Hi friends, good morning. నేనైతే ఈరోజు టమాటా పికిల్ ఎలా చేసుకుంటారో చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ అయితే మనము నాటు టమాటాలు తీసుకోవాలండి. చక్కగా కడిగి తుడిచిపెట్టుకొని ఒక 4 పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఎందుకో ఇలా నేను కట్ చేస్తున్నాను కదా, అలా చూడండి. ఇలా కట్ చేసుకొని అయితే ఒక దాంట్లో వేసుకోవాలి. అదేవిధంగా కాస్త ఉప్పు పసుపు వేసి ఒక 3 డేస్ అలా ఊరనివ్వాలండి బాగా. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఆ వాటర్ని ఆ ముక్కల్ని వేరువేరుగా సపరేట్ చేసి ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్నాక ఒక 3 డేస్ అయ్యాక అవి గట్టిగా అయిపోతాయండి. నెక్స్ట్ ఆ వాటర్లోనే, టమాటా వాటర్లోనే మళ్ళీ పల్పుని కలిపి మిక్స్ చేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఒక కిలో టమాటాకి ఒక పావు కిలో చింతపండు అయితే పడుతుందండి. చింతపండును కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత టేస్ట్ కొంచెం చూసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు కారం అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు తిరగమూత పెట్టేయడమేనండి. అంటే మనం ఒక కిలోకి ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే వేసుకొని తాలింపు కోసం పోపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకొని ఈ టమాటా పికిల్ అందులో వేసేయడమేనండి. మనకి ఎంతో టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ ఇలా అయితే చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది ఏంటి అని పింగ్ చేయండి. Please subscribe to my channel. Thank you. Thanks for watching.